వీకెండ్లో నాగార్జున నిఖిల్ నీకు ఒక మాట చెప్పిన కిరాక్ సీతకి నువ్వంటే చాలా ఇష్టం, మాకైతే అది అర్థమవుతుంది, నీకు అర్థమవుతుందా నిఖిల్ అంటూ హౌస్ మేట్స్ ముందు సోనియా ముందు బద్దలు కొట్టినట్లు నాగార్జున అయితే చెప్పడం జరిగింది. ఇక ఆఖరికి బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో సైతం హౌస్ మేట్స్ అంతా కిరాక్ సీతకి నువ్వు ప్రపోజ్ చేయాలి అంటూ చెప్పడంతో నిఖిల్ కూడా ఎంతో ఎమోషనల్గా మనకి కనెక్ట్ అయినట్లే కనిపించేశాడు. హౌస్లో నువ్వు అందరికీ వండి పెట్టే విధానం, నీ బిహేవియర్ అన్నీ నన్ను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి, రోజు రోజుకి నిన్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టా అంటూ నిఖిల్ చెప్పిన ఆ ఒక్క మాటకి కిరాక్ సీత అయితే మురిసిపోతూ పడిపోయినట్లే కనిపించేసింది. అది మాత్రమే కాదు, కిరాక్ సీత టీం గెలిచినందుకు చాక్లెట్స్ అయితే బిగ్ బాస్ ఇస్తే ఆ చాక్లెట్ని స్పెషల్గా నిఖిల్కి తినిపిస్తూ ఉంది. అయితే అక్కడ ప్రేరణ వచ్చి అయ్యో మేము పెట్టాం నువ్వు ఇంకా పెట్టద్దు అంటున్నప్పటికీ లేదు లేదు అంటూ నిఖిల్కి తినిపించడం జరుగుతుంది. వీరిద్దరు ట్రాక్ చూస్తుంటే రాబోయే రోజుల్లో వీరిద్దరు కనెక్షన్ మరింత పెరిగేలా ఉంది. కిరాక్ సీతకి మాత్రం నిఖిల్ అంటే చాలా ఇష్టం. ఆ విషయం మనం ఎపిసోడ్స్లో క్లియర్గా చూస్తూనే వస్తున్నాం. మరి వీళ్ళ జోడిపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.